కార్తీక మాసంలో చాలామంది నాన్ వెజ్ ఒకటే తినరేమో అనుకుంటారు. కొంతమంది అయితే నాన్ వెజ్తో పాటు ఉల్లిపాయ, వెల్లుల్లిపాయ కూడా తినరు. నేను తినకూడదని చెప్పట్లేదు, కానీ ఒకవేళ మీరు తినకూడదు ఆ టైంలో, ఆ రోజు స్పెషల్ అలా అనుకుంటే ఇలా అయితే ట్రై చేయండి. ఫస్ట్ అయితే pappu aanapakaya. ఇక్కడైతే కందిపప్పు ఒక వన్ అవర్ అయితే నానబెట్టినది. కార్తీక మాసంలో చికెన్ మటన్ రేట్ అయితే తగ్గిపోతుంది, కానీ వెజిటబుల్స్ కాస్ట్ మాత్రం పెరిగిపోతుంది ఎప్పుడు. అలాగే ఒక ఆనపకాయని కూడా తీసుకుని కట్ చేసుకోవాలి. ఈ ఆనపకాయలో అయితే వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది, అలాగే ఫైబర్ కూడా ఎక్కువగానే ఉంటుంది. pappu aanapakaya, కొంచెం సాల్ట్, అలాగే కారం, ఒక పచ్చిమిర్చిని కూడా అయితే యాడ్ చేసుకున్నాను. అలాగే ఇవన్నీ మునిగేదాకా అయితే వాటర్ వేసుకోవాలి. గ్యాస్ ఆన్ చేసుకోవాలి. ఇక ఈ కుక్కర్ మూత పెట్టుకొని ఒక ఫోర్ విజిల్స్ అయితే రానివ్వాలి. పచ్చిమిర్చి బాగా కారంగా ఉంటుందంటే మాత్రం ఇవి తీసి పక్కన పెట్టేసుకోండి. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు మళ్ళీ వాళ్ళు తినడానికి ఇబ్బంది పడతారు.
ఇప్పుడు పప్పుని పోపు వేయడానికి ఒక స్పూను గీ తీసుకోవాలి.
నెయ్యి కొంచెం వేడైన తర్వాత కొంచెం ఆవాలు, మినప్పప్పు, జీలకర్ర అవి ఫ్రై అయిన తర్వాత ఎండుమిర్చి, కరివేపాకు, అలాగే కొంచెం ఆవపిండి, మెంతుల పిండి, కొద్దిగా పసుపు. ఒక్క సెకండ్ అలా కలుపుకున్న తర్వాత స్మాష్ చేసుకున్న పప్పును కూడా వేసుకోవాలి. పప్పు వేసుకున్న తర్వాత ఒక టూ మినిట్స్ అట్లాగా బాయిల్ చేసుకుంటే ఈ పోపు స్మెల్ బాగా పడుతుంది పప్పుకి. ఎప్పుడైనా ట్రావెల్ చేసి వచ్చినా కానీ మసాలాలు తినడానికి ఇష్టం లేనప్పుడు కానీ ఇట్లా ట్రై చేయండి, బాగుంటుంది. అలాగే నెక్స్ట్ అయితే aratikaya fry. దీనికోసం ఫస్ట్ అయితే అరటికాయని కొంచెం పీల్ చేసుకోవాలి. మరీ ఎక్కువగా కాదు, కొంచెం చేసుకుంటే సరిపోతుంది. అలాగే వీటిని అయితే రౌండ్గా అయితే కట్ చేసుకుంటున్నాను నేను. ఇవన్నీ కట్ చేసుకున్న తర్వాత వాటర్లో అయితే వేసుకోవాలి. మీరు కావాలంటే ఇట్లా రౌండ్గా స్కిన్ అదేమీ రిమూవ్ చేయకుండా ఇట్లా అయితే కట్ చేసి వేసేయవచ్చు. అలాగే కొంచెం సాల్ట్ కూడా వేసుకుని కొద్దిసేపు అయితే బాయిల్ చేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ బాయిల్ అయిన తర్వాత అయితే గ్యాస్ ఆఫ్ చేసుకోవాలి. దీనిలోని వాటర్ రిమూవ్ చేసిన తర్వాత దీనికైతే పోపు వేసుకోవాలి.
One spoon ghee.
పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు. పప్పు ఫ్రై అయిన తర్వాత అరటికాయ ముక్కలను కూడా వేసుకోవాలి. ఒకసారి కొంచెం ఫ్రై అయిన తర్వాత కొంచెం మిరియాల పొడి కూడా వేసుకోవాలి. అలానే కొద్దిగా పసుపు కూడా వేసుకోవాలి. ఇవన్నీ సాల్ట్లోనే బాయిల్ చేసుకున్నాము, కానీ ఒకసారి సాల్ట్ చూసుకుని సాల్ట్ కూడా వేసుకోవాలి. ఈ అరటికాయ అయితే చిన్నపిల్లలు అయితే చాలా ఇష్టంగా అయితే తింటారు, ఎందుకంటే దీంట్లోనికి ఎక్కువ కారం కూడా లేదు కాబట్టి. ఎప్పుడైనా ఆయిల్ తినకూడదు, లేకపోతే ఉల్లిపాయ వెల్లుల్లిపాయ తినకూడదు అంటే మాత్రం ఇట్లా అయితే ట్రై చేయండి, ఖచ్చితంగా నచ్చుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.